ఆ
పాపకి ఇదే.
ఎత్తుకొస్తావా? ఆ నీళ్ళల్లో ముంచుకొని రాబో వాళ్ళని. నానా, ఆ నీళ్ళల్లో ముంచుకొని వస్తావా వాళ్ళని?
ఇద్దరిని ముంచేస్తా.
ఆ నీళ్ళల్లో ముంచుకొని వస్తావా వాళ్ళని?
ఉమ్. మనము మునిగింటే బా మళ్ళీ వచ్చినాక మునుగుదామా?
పో ఇప్పుడే పో.
ఈ- అట్లే తడి బట్టలతోనేనా?
సరే, మునగొద్దు, ఊరికి చేసి
పోయినసారి మునిగినా మొత్తం మా అన్నలతో మేము వచ్చినప్పుడు.
పంపి ముంచుకోను. అట్లా ముంచుకొని వస్తావా? ముంచుకొని వస్తావా?
ఉమ్, నువ్వే పోవాలా, ఫాస్ట్ గా పోతావు, నీకైతే భయపడతారు.
చెప్పు. మునగ ఊరికే పిల్లలు కదా.
నీ దయనాపై చూపరాదా నీరజనేత్రి పావనగాత్రి సాధుశీల త్రిజగానుత గుణగణ సాధుశీల త్రిజగానుత గుణగణ సాధుశీల త్రిజగానుత గుణగణ జాల కరుణాల వాల నన్నీల జాల కరుణాల వాల నన్నీల నీ దయనాపై
ఏదో చేయిపోతావా దర్శనం?
అంత దూరం నుంచి వచ్చినాం శివ, కొద్దిసేపు ప్రశాంతంగా కూర్చుందాం.
చూపరాదా నీరజనేత్రి పావనగాత్రి నీ దయనాపై
దర్శనానికి పోతే దర్శనానికి ఒక లగేజ్ ఉంటా, లగేజ్ పెట్టేసి
ప్ర- అది తీసుకో ఉడుపు.
చూపరాదా.
యాడో నువ్వే పెట్టిన తీసుకో.
వీణాపాణి కళ్యాణి సుత వీణాపాణి కళ్యాణి సుత వాణి గీర్వాణి అంబా వీణాపాణి కళ్యాణి సుత వాణి గీర్వాణి అంబ వాణి నాపై ననరుని వాణి నాపై ననరుని నలువరాణి పురాణి శర్వాణి సుగుణగని నలువరాణి రాణి పురాణి శర్వాణి సుగుణగని నీ దయమాపై చూపరాదా నీరజనేత్రి పావనగాత్రి నీ దయమాపై చూపరా
పోయి వచ్చినాక ఎలిగెళ్ళ అత్త, ఇప్పుడే వెలిగించిపోవాలా?
జై ఇందిరారమణ గోవింద.
వెలిగించిపోవాలా?
బ్రహ్మాది దేవతలు దివ్య స్తోత్రముల చేత ఎవరిని కొనియాడుచున్నారో, వైదిక ఋషులు వేద మంత్రములతో ఎవరిని ప్రార్థించుచున్నారో, సురాసురులు ఎవ్వని యొక్క ఆది మధ్యాంతములను అరయలేకున్నారో అలాంటి పరాత్పరుడైన అవాంగ్మానస గోచరుడైన నిత్య నిర్మల నిర్వాణ నిష్కలంకుడైనటువంటి ఆ పరబ్రహ్మ స్వరూపమునకు ప్రప్రథమమున ప్రణామములు
ఆడింది చూడు. ఆ టై డైపర్ డైపర్ ఇప్పి డైపర్ ఇప్పి.
డైపర్ ఇప్పుడు ఇప్పుడైనా ఏడ పడేలా?
సమర్పిస్తూ తిరుమల తిరుపతి దేవస్థానములు అన్నమాచార్య ప్రాజెక్టు వారు మా కళా బృందాన్ని ఇక్కడికి పంపించి ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా చాలా చక్కగా ఏర్పాటు చేస్తున్నారు.
ఆ డస్ట్బిన్ ఉందా పాప? ఆడ డస్ట్బిన్ ఉంది. ఏ నీళ్ళు వద్దులే.
అలాగే క్షేత్ర రాజైనటువంటి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి యొక్క పాదారవిందములకు శతకోటి వందన మందార కుసుమాంజలు
ఇట్లా పక్కన త్వరగా రండి.
ఇక్కడే
సభక్తికంగా సవినయంగా సమర్పణ చేస్తూ భక్త మహాశయులారా, పంచమ వేదము అని పిలువబడేటువంటి మహాభారతంలో అతి ప్రధానమైనటువంటి ఘట్టము ద్రౌపది అమ్మవారి యొక్క కళ్యాణం అనేటువంటి సద్గాథను మనం ఈరోజు హరికథారూపేణ చెప్పుకుందాం.
రిషిత ఇక్కడ.
వ్యాస భగవానుడు సంస్కృత భాషలో రచించిన మహాభారత గ్రంథముని కవిత్రయము అని పిలువబడే మహాకవులు ఆది కవి నన్నయ్య, కవి బ్రహ్మ తిక్కన, ప్రబంధ పరమేశ్వరుడు ఎర్రన అను మహాకవులు మహాభారతాన్ని తెలుగు భాషలో రచించి మనకు అందించారు.
ఆడ ఇప్పుతలే మామయ్య.
అది ఆంధ్రుల అదృష్టము. ఆంధ్ర భాష యోషామ తల్లికి అలంకారము. అలాంటి మహాభారతములోని ద్రౌపది అమ్మవారి యొక్క కళ్యాణం అనేటువంటి సద్గా.